నోవాహు కాలములో, నోవాహు దినాల్లో దేవుడు వారి తలంపులు, వారి హృదయం, వారి తలంపులు, వారి ఊహలు చూసి ఆయన ఏడిచి, వీరిని నేను ఎందుకు చేశానా అని వారిని చూసి ఏడ్చాడంట. ఇది కూడా ఏ కాలం అంట? నోవాహు కాలమే. ఇది కూడా ఏ కాలం అంట? నోవాహు దినాలే. ఆ రోజుల్లో ఏం జరిగింది, ఈ రోజుల్లో ఏం జరిగిందయ్యా అంటే ఆ రోజుల్లో జరిగినవే ఈ రోజుల్లో కూడా జరుగుతూ ఉన్నాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ రోజు వాళ్ళ కడిపే వాళ్ళకి దేవుడు, ఈ రోజు కూడా ఎవరు కడిపే వాళ్ళకి దేవుడు అవుతున్నారు. ఆ రోజు స్వార్థంగా బ్రతికారు, ఈ రోజు కూడా స్వార్థంగానే బ్రతుకుతూ ఉన్నారు. ఆ రోజు ప్రేమ లేని వారిగా బ్రతికారు, ఈ రోజు కూడా ప్రేమ లేని వారిగానే బ్రతుకుతూ ఉన్నారు. ఆ రోజు అంట, ఆ రోజుల్లో ఏం చేశారయ్యా అంటే పెళ్ళిళ్ళు ఆడారంట, పెళ్ళిళ్ళు చేసుకున్నారంట. ఎవరికి నచ్చిన వారిని వాళ్ళు చేసుకున్నారంట. నేటి దినాల్లో కూడా ఏం జరుగుతూ ఉంది? ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారంట. ఇప్పుడు తల్లిదండ్రులు సంబంధాలు చూసే పని లేదు, తల్లిదండ్రులు సంబంధాలు చూసే పని లేదు. ఎవరికి నచ్చిన వారు వారే చేసుకుంటున్నారట. ఆ దినాల్లో కూడా అలాగ జరిగినాయి అంట. పూర్తిగా ఆ రోజు కూడా దేవుని భయం లేదు. ఈ రోజు కూడా జనాల్లో, ప్రజల్లో, సంఘాల్లో ఏమి లేదయ్యా అంటే దేవుని యొక్క భయం అనేది లేకుండా పోతుంది. దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? ఆమేను, హల్లెలూయా. ఆ రోజు డబ్బును బట్టి విర్రవీగారు, ఈ రోజు కూడా డబ్బులను బట్టి విర్రవీగుతూ ఉన్నారు. ఆ రోజు బంగారాన్ని బట్టి విర్రవీగారు, ఈ రోజు కూడా బంగారాన్ని బట్టి విర్రవీగుతూ ఉన్నారు. ఆ రోజు వాళ్ళకున్న సమృద్ధిని బట్టి, వాళ్ళకున్న ఆశీర్వాదాన్ని బట్టి వాళ్ళు విచ్చలవిడితనంగా చేయటం అలాగా ప్రారంభించారు. ఈ దినాల్లో కూడా, నేడు దినాల్లో కూడా విచ్చలవిడితనం అనేది కూడా విపరీతం అయిపోయింది. దేవుని స్తోత్రం చెల్లిద్దామా? ఆమేను, హల్లెలూయా. ఏ రోజు ఈ రోజు ఉందండి దేవుని భయం ఉందా? తండ్రి భయం ఉందా? తల్లి భయం ఉందా? అన్న భయం ఉందా? అక్క భయం ఉందా? తమ్ముడు భయం ఉందా? చెల్లి భయం ఉందా? బంధువుల భయం ఉందా? ఏ భయం కూడా, సంఘ భయం ఉందా? దైవజనుడు భయం ఉందా? ఏ భయం కూడా లేకుండా పోతా ఉంది. కారణం ఏంటో చెప్పనా? కారణం ఏంటో చెప్పనా? నోవాహు దినాల్లో మనం కూడా ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా.